Electronic, print media, photographers, cameraman సోదరులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో ఇంతకుముందు అనేక అంశాలను ప్రస్తావించినటువంటి గౌరవ పెద్దలు, కౌన్సిల్లో ప్రతిపక్ష నేత, బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక సభ్యులు అన్న వసంత్ చారి గారికి, జెడ్పీ చైర్పర్సన్, మాజీ చైర్పర్సన్ సోదరులు సాంబారి సాంబారావు గారు, రేపు జరగబోయే బంద్ ఫర్ జస్టిస్ అనే కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ తరఫున సంపూర్ణంగా మద్దతు తెలుపుతున్నాం. మొన్న బీసీ జాక్ ఆధ్వర్యంలో గౌరవ కృష్ణయ్య గారు కానీ, జాజుల శ్రీనివాస్ గారు కానీ, ప్రొఫెసర్ నారగోని గారు కానీ, మిగతా బీసీ నేతలందరూ కూడా వచ్చి BRS party working president KT Ramarao కలిసి ఈ బంద్కు మరి మద్దతు తెలపాలంటే వెంటనే, ఎందుకంటే మొదటి నుంచి కూడా కేసీఆర్ గారి ఆలోచన, ఆచరణ అంతా కూడా మరి సమాజంలో ఉన్నటువంటి 60% బీసీలను అభ్యున్నతి కోసము, వారి అభ్యున్నతి కోసము ఉద్యమ సమయంలో అనేక పదవులు ఇవ్వడమే కాకుండా మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ తొలి స్పీకర్గా అన్న మదన్నను కూడా చేయడం జరిగింది. గౌరవ పెద్దలు కేసీఆర్ గారు కౌన్సిల్లో ఉద్యమ నేత మరి గౌడ్ కులస్తులైనటువంటి స్వామి గౌడ్ గారిని కూడా చేయడం జరిగింది. అదేవిధంగా చీఫ్ విప్గా మరి నన్ను కూడా వారు నియమించడం జరిగింది. అంటే మన 10 ఏళ్ల ప్రస్థానం కేసీఆర్ గారిని చూస్తే వారి ఆలోచన, ఆచరణ అంతా కూడా మరి బీసీల కుల సంఘ పరంగా అనేక పదవులు ఇచ్చి ఆదుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే 2 సంవత్సరాల క్రితము సాధారణ ఎన్నికలు వచ్చినటువంటి సమయంలో కాంగ్రెస్ పార్టీ జూటా మాటలతోని, 6 గ్యారంటీలతోని అన్ని వర్గాలకు అనేక హామీలు ఇచ్చి మోసం చేసినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు చూసినట్టయితే గత 2 ఏళ్లలో మరి రైతు డిక్లరేషన్ పేరిట, Warangalలో జరిగినటువంటి రైతు డిక్లరేషన్ పేరిట రైతులకు, కౌలు రైతులకు ఇచ్చినటువంటి ఏ ఒక్క గ్యారంటీ కూడా అమలు కాని పరిస్థితి మనం చూస్తున్నాం. మరి హైదరాబాద్లో యూత్ డిక్లరేషన్ అని చెప్పి యువకులకు, నిరుద్యోగ యువకులకు ఏ ఒక్కరికి కూడా మరి న్యాయం చేయకుండా ఈరోజు నిరుద్యోగ యువకులందరూ కూడా రోడ్ల పైన పడ్డటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అదేవిధంగా చేవెళ్ళలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ చేసిండ్రు. ఆ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో మా ప్రభుత్వం చేపట్టినటువంటి దళిత బంధు కూడా మరి ఎగనామం పెట్టినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇదే కాకుండా మైనార్టీ డిక్లరేషన్ పేరిట వారికి అనేక సంక్షేమ పథకాలు, అనేక రాజకీయంగా పదవులు ఇస్తా అని చెప్పి చివరికి దేశంలో ఎక్కడ లేని విధంగా, ఈ రాష్ట్రంలో కూడా, సమైక్య రాష్ట్రంలో లేని విధంగా ఒక మంత్రివర్గంలో ఒక ఎమ్మెల్యే మంత్రి లేడు, శాసనసభ్యులు లేరు, శాసన మండలి సభ్యులు లేరు. మొన్నటికి మొన్న పాపం అజారుద్దీన్ గారిని మైనార్టీ ఓట్లను మరి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో దండుకోవాలని చెప్పి మరి ఆయన పేరు ఖరారు చేసినట్టున్నది. ఇంకా కోర్టులోనే ఉన్నది ఆ ఎమ్మెల్సీ కోటా కింద. మరి ఈరోజు ఆ కోర్టులు ఎప్పుడు నెగ్గాలి, ఎప్పుడు అజారుద్దీన్ గారికి మరి ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలి, అదేవిధంగా మైనార్టీస్లకు ఎప్పుడు న్యాయం చేయాలని చెప్పి ఈరోజు మైనార్టీ వాళ్ళు కూడా మరి ఈరోజు బాధపడుతున్నారు. మీరు చేసేటువంటి ద్రోహాన్ని గ్రహిస్తున్నారు. సరైన సమయంలో అతి త్వరలోనే కాంగ్రెస్కు మరి అన్ని రకాలుగా అన్యాయం జరుగుతున్నటువంటి వర్గాలన్నీ కూడా కలిసికట్టుగా ముందుకొచ్చి కాంగ్రెస్ పార్టీని పాతాళలోకం దొక్కేదానికి సిద్ధంగా ఉన్నారన్నటువంటి విషయాన్ని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా కామారెడ్డి డిక్లరేషన్లో సిద్దిరామయ్య గారిని తీసుకొచ్చి 42% మరి స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్లు అన్నారు. ఈరోజు జీవోల పేరిట, ఆర్డినెన్స్ పేరిట మరి గవర్నర్కు రిప్రజెంటేషన్ అని, జీవో అక్కడికి పోయిందని ఢిల్లీలో ధర్నాల పేరిట డ్రామాలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు హైకోర్టు అన్నారు, సుప్రీంకోర్టు అన్నారు. సుప్రీంకోర్టులో కూడా స్పెషల్ లీవ్ పిటిషన్ కూడా రిజెక్ట్ అయినటువంటి పరిస్థితి చూస్తే బీసీ అన్ని కులాలు, అన్ని సంఘాలు, అన్ని పార్టీలో ఉన్నటువంటి బీసీలు అన్ని కూడా కాంగ్రెస్ చేస్తున్న కుట్రలను మరి గ్రహించి రేపు బంద్ ఫర్ జస్టిస్ పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మరి ఈ రోజు కూడా మరి Warangal బీసీ జాక్ ఆధ్వర్యంలో జిల్లా కమిటీ సభ్యులందరూ కూడా సోదరులు వేణుగోపాల్ గారు అయితేనేమి, రఘుపతి అయితేనేమి, మల్లయ్య యాదవ్ అయితేనేమి, ఈ తీరుగా అనేక సంఘాలు కూడా వచ్చి మరి ఇప్పుడు హన్మకొండ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మరి వారు విజ్ఞప్తి చేయడం జరిగింది. ఖచ్చితంగా రేపు ఓరుగల్లు అంటేనే పోరుగల్లు. తెలంగాణ ఉద్యమం అయితే గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఏ తిరిగేది తీసుకుపోయినో ఈ బీసీ ఉద్యమం కూడా ఈ పోరుగల్లులో రేపటి నుంచి ప్రారంభమవుతుంది. ఇది అంతం కాదు, ఆరంభమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ ఏ పోరాటమైనా కూడా మరి ఓరుగల్లో స్టార్ట్ అయినటువంటి పోరాటం అంతిమ లక్ష్యం చేరుకునే వరకు కూడా ఈ పోరాటం ఆగదని కూడా గ్రహించవలసిందిగా కాంగ్రెస్ నాయకులను మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటి వరకు అన్ని వర్గాలకు మోసం చేసిండ్రు, దగా చేసిండ్రు. ఈరోజు సమాజంలో ఉన్నటువంటి 60% బీసీ వర్గాలను కూడా మోసం చేసే పరిస్థితిలో మీరు ఉన్నారు కాబట్టి బీసీలు మరి ఊరుకునే పరిస్థితి లేదు. బీసీ మేధావులు మరి ముందుకు వచ్చారు, బీసీ విద్యార్థుల సంఘాలు, బీసీ కుల సంఘాలన్నీ కూడా ఏకమైనాయి. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా ఆ రోజు కేసీఆర్ గారు తెలంగాణ 60 ఏళ్ల తెలంగాణ ప్రజల కళను ఏ తీరుగా నిజం చేసిండ్రో ఖచ్చితంగా ఈ స్వతంత్ర భారతదేశంలో మరి ఖచ్చితంగా కేవలం మీరు అన్నటువంటి స్థానిక సంస్థ ఎన్నికలు కాదు నాయనా, ఈరోజు చట్టసభలో కూడా బీసీలకు రాజకీయ వాటా, రాజకీయ అధికారం వచ్చే వరకు కూడా ఈ పోరాటం ఆగదు బిడ్డ. కాంగ్రెస్ నాయకుల ఖబర్దారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఎంతమందిని మోసం చేస్తారు, ఎన్ని రోజులు మోసం చేస్తారు? స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో అత్యధిక ఏళ్ళని కూడా మీరే పాలించారు. ఈరోజు కేవలం కాంగ్రెస్ కాదు, ప్రధానమంత్రి బీసీ అయి ఉండి కూడా కనీసం నిమిత్త జ్ఞానం లేదు. ఈరోజు కాంగ్రెస్ బీజేపీ, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ లో మనం మోసం చేసినటువంటి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ ఈ రెండు పార్టీలకు కూడా బుద్ధి చెప్పేదానికి Warangal నుంచి పోరాటం ప్రారంభమైంది. ఖబర్దార్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా ఈ ఉద్యమాన్ని మీరు ఆపలేరు బిడ్డ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో మరి శాంతియుతంగా గాంధీ మార్గంలో ఏ తీరైతే కేసీఆర్ గారు పార్లమెంట్ లో ఇద్దరు పార్లమెంట్ సభ్యులు ఉండే, కేసీఆర్ గారు, విజయశాంతి గారు పార్లమెంట్ స్తంభింపజేసి దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలను ఒప్పించి మెప్పించి తెలంగాణ ఏ తీరుగా తీసుకొచ్చిండ్రో, ఈరోజు మరి పార్లమెంట్ లో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు మీకు దమ్ము ధైర్యం ఉంటే రాహుల్ గాంధీ గారిని ఒప్పించి పార్లమెంట్ స్తంభింపజేసినట్టయితే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ దిగిరాదా అని చెప్పి మా బీసీ నాయకులు, బీసీ సంఘాలన్నీ కూడా మేము ప్రశ్నిస్తాం. కానీ ఇప్పటి వరకు 2 ఏళ్లు గడిచింది. మీ డ్రామాలతోని, అసెంబ్లీల జీవోలతోని, డిక్లరేషన్లతోని, ధర్నాలతోని ఢిల్లీలో డ్రామాలు చేసిండ్రు. డ్రామాలు బంద్ చేయాలని కూడా ఈరోజు రేవంత్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీసీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదేమైనప్పటికీ కూడా మరి దశల వారీగా ఈ ఉద్యమం కొనసాగుతుంది. అది కూడా గాంధీ మార్గంలో తెలంగాణ ఉద్యమంలో ఏదైతే చేసిండ్రో ఖచ్చితంగా మాకు పూలే గారు స్ఫూర్తిదాయకం, అంబేద్కర్ గారి ఆలోచన విధానం మేము ఖచ్చితంగా ఆచరిస్తాం. గాంధీ మార్గంలో శాంతియుతంగా ఖచ్చితంగా స్థానిక సంస్థలు కాదు నైనా ఖచ్చితంగా చట్ట సభలలో మరి ఖచ్చితంగా మా వాటా వచ్చే వరకు కూడా ఈ పోరాటం ఆగదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి హాజరైనటువంటి ఆత్మీయ మరి ప్రెస్ మిత్రులకు అందరికీ కూడా మరి పేరు పేరున కృతజ్ఞతలు. రేపు మరి బీసీ జాక్ ఆధ్వర్యంలో ఇచ్చినటువంటి బంద్కు ఆ పార్టీ శ్రేణులు కూడా మరి సంపూర్ణంగా మద్దతు తెలిపి సహకరిస్తారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
దేశంలో 50 లక్షల కోట్ల పైచిలుకు పెట్టేటువంటి మీ బడ్జెట్లో మేము వాటా కోరడం తప్ప, బిచ్చగాళ్ళలాగా లక్షల కోట్ల బడ్జెట్లో 2-3 వేల కోట్లు విదిలించి అది అసహ్యంగా అసహనంగా చేస్తున్నటువంటి దుర్మార్గం కొనసాగుతుంది. కాబట్టి మాకు దక్కాల్సినటువంటి వాటాలన్నింటినీ కూడా మీ హక్కు భుక్తం చేసుకొని కొనసాగించినటువంటి అరాచకం ఇక ముందు కొనసాగకూడదు అనేటువంటి భావనతో మా తాతలు తండ్రులు అదే దుస్థితిలో జీవితాలని పుట్టడం గిట్టడం జరిగింది. 75 సంవత్సరాల క్రితం పుట్టినటువంటి మనిషి ఈరోజు చావు బతుకుల మధ్య కొట్లాడేటువంటి పరిస్థితి. అంటే ఆయన ఏ స్థితిలో పుట్టిండు? జీవితం మొత్తం రెండో శ్రేణి పౌరుగానే, హక్కులు లేని మనిషిగానే, బాధ్యతలు తప్ప ఇంకోటి ఎరగనటువంటి జీవితం గడిపింది. కాబట్టి మా తాతలు మా తండ్రులకు, మా తండ్రులు మాకు ఇచ్చినటువంటి ఈ దురదృష్ట వారసత్వాన్ని భవిష్యత్ తరాలకు ఇవ్వడానికి మేము సిద్ధంగా లేము. మా హయాంలోనే ఈ యువకుల శక్తి యుక్తులతో తెలంగాణ బీసీలు వారి తరానికి, రాబోయేటువంటి తరానికి ఈ దుస్థితిని వారసత్వంగా ఇవ్వడానికి సిద్ధంగా లేరు. కాబట్టి ఇవాళ తెలంగాణలో ఉండేటువంటి బీసీ సమాజం లేచి కూర్చొని 42% రిజర్వేషన్. అసలు ఎంత బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే 78 సంవత్సరాల స్వతంత్రం తర్వాత 55% ఉన్నటువంటి బీసీలు మాకు స్థానిక సంస్థల్లో 42% మీరు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోమనేటువంటి కోరిక. దీన్ని కూడా ఏ రకంగా అడ్డుకుంటున్నారు? ఇవాళ 42% అడ్డుకుంటున్నారు అని అంటే బీసీల డిమాండ్ ఏంటి? 42% రిజర్వేషన్ అనేది కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి డిక్లరేషన్లోని ఒకనొక హామీ. దేశంలో ఉండేటువంటి బీసీల డిమాండ్ మేమెంతో మాకంత. ఇవాళ 42% ఇవ్వడానికి ఒప్పుకోవడానికి సిద్ధంగా లేని ఈ వ్యవస్థ మేమెంతో మాకంతకు ఎటువంటి కుట్రలు చేస్తుందో మాకు తెలుసు. కాబట్టి రాబోయే రోజుల్లో జరగబోయేటువంటి కుట్రలను ఎదుర్కొని శక్తిగా న్యాయం చేసుకోవడం కోసం పరిణామాలు వేగవంతంగా మారుతూ ఉన్నాయి.
ఓకే. చూసినావా?
ఆ క్రమంలో భాగంగానే ఇందాక బీసీ సంఘాల వాళ్ళు ఈరోజు మేము కూడా స్పందించడం, అన్ని వర్గాల వారు సమాజంలో ఉన్నటువంటి ప్రతి బీసీ బిడ్డ స్పందించాలి.
కిట్టు మళ్ళీ కిట్టారమ్మ. కిట్టి
ఇతర వర్గాలు మాకు దళితులు, ఎస్టీల సంఘీభావాన్ని కూడా ప్రకటించిండ్రు. మిగతా వాళ్ళు కూడా ఈ డిమాండ్లోని
మరి ఫోటో దిగి అన్న నేను మాట్లాడాను.
ఈ డిమాండ్లోని హేతుబద్ధమైనటువంటి న్యాయాన్ని అర్థం చేసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, ఈ దేశంలో రాష్ట్రంలో అనేక గురుకుల పాఠశాల స్థాపించబడ్డాయి. కారణం, విద్యా విషయంగా బలమైనటువంటి పునాది ద్వారా మాత్రమే పోటీ ప్రపంచంలో మన విద్యార్థులు లోకం పోటీ పడగలదనేటువంటి నమ్మకంతో కేసీఆర్ గారు తెలంగాణలో దాదాపు 1000 రెసిడెన్షియల్ స్కూళ్లను ప్రారంభించారు. ఆ మహానుభావుడు ఆనాడు పివి నరసింహారావు గారు దీనికి ఆద్యుడైతే, అంటే బలమైన విద్యార్థులు ఒక పేదలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలకు విద్యా విషయకంగా బలమైనటువంటి పునాది ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు అగ్రకులాలతో, ఆధిపత్య కులాలతో విద్యారంగంలో పోటీపడి వాళ్ళ సత్తాను చాటుకోగలుగుతారు అనేటువంటి దృష్టితో ఇవాళ రెసిడెన్షియల్ స్కూల్స్ వచ్చినాయి. అదే హేతుబద్ధతతో స్థానిక సంస్థల్లో కింది స్థాయిలో వార్డు స్థాయి నుండి పైకి ఎదగాలి అంటే రిజర్వేషన్ల ద్వారా బీసీలకు రాజ్యాధికారంలో భాగస్వాములు చేయడానికి కింది నుంచే బలమైనటువంటి వాటా ఇవ్వబడడం ద్వారా వాళ్ళను రాజ్యాధికారం దిశగా డ్రైవ్ చేయడానికి అవకాశం ఉంటది అనేటువంటి కనీస ఇంగితం ఉండాల్సినటువంటి పాలక వర్గాలు. ఈ మాట అనడానికి బాధపడుతున్నాం. కారణం ఏంటంటే అనేక రకాలైనటువంటి దుర్మార్గాలు సాగుతున్నాయి కాబట్టి. ఇవాళ ఈ 42% రిజర్వేషన్లు వస్తే నిన్నటిదాకా ఉన్నటువంటి నాయకత్వ శ్రేణితో పాటు అదనంగా ఇంకా కొందరు తయారవుతారు. కాబట్టి ఈ ఎదగడానికి మొదటి మెట్టు స్థానిక సంస్థలు కాబట్టి దీర్ఘకాలంలో వీళ్ళు ఒక్కొక్క మెట్టెక్కి రాజ్యాధికారంలో పైకి రావడానికి అవకాశం ఉన్నది. కాబట్టి చూడడానికి ఇది చిన్నగా కనపడతా ఉన్నది, కానీ అసలు కుట్ర వీళ్ళను మనం చాలా సందర్భాల్లో చూస్తుంటాం. భ్రూణ హత్యలను జరుగుతాయి. గర్భస్థ శిశువుల్ని కడుపులో పిండంగా ఉన్నప్పుడే చంపేటువంటి దుర్మార్గం జరుగుతుంది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ తెలంగాణలో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు అడ్డుకోవడం అంటే మళ్ళీ మమ్మల్ని రాజ్యాధికారంలో భ్రూణ హత్య లాంటి దుర్మార్గానికి ఒడిగట్టడమే అనేటువంటి విషయాన్ని మనవి చేస్తా ఉన్నాం. అందుకనే ఇది చాలా ఒక అపురూపమైనటువంటి సందర్భం, ఘట్టం కాబట్టి నేను పేరు పేరున మళ్ళొకసారి ఎక్కడ ఎవరు ఏ రకంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోబోతున్నారనే విషయంలో గౌరవనీయులు వినయ్ భాస్కర్ గారు, ఇతరత్ర పెద్దలు కూడా విశదీకరిస్తారు. వెరసి మేము కోరేది, బి.ఆర్.ఎస్ పార్టీ మద్దతు ప్రకటించింది కాబట్టి ఖచ్చితంగా మేము క్రియాశీలకంగా ఈ బంద్ సక్సెస్ కావడానికి పనిచేస్తాం. ఇది బీసీ ప్రజల ఐక్యతకు ఆర్థిక నిదర్శనమైనటువంటి బంద్ పిలుపు కాబట్టి మేము బాధ్యులుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కానీ బీసీలుగా వాళ్ళని సమర్థించే వాళ్ళుగా ప్రతి ఒక్కరి బాధ్యత ఇది. సమిష్టిగా బీసీలు అనేటువంటి ఉమ్మడి కుటుంబానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా దీన్ని తమ కర్తవ్యంగా భావించి జయప్రదం చేసి రాబోయే రోజులలో తెలంగాణ రాష్ట్ర సాధనోద్యమ సమయంలో ఎటువంటి పోరాటం సుదీర్ఘమైనటువంటి శాంతియుతమైనటువంటి పూజ్య బాపూజీ ఇచ్చినటువంటి పిలుపుకు అనుగుణంగా కేసీఆర్ గారు చేశారు. కేసీఆర్ గారు లాంటి ఉద్యమం ద్వారా తెలంగాణ సాధించబడ్డది కాబట్టి అటువంటి శాంతియుత విధానాన్ని స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణలో ఉన్నటువంటి బీసీలమైనటువంటి మేము ఇతర వర్గాల వారి సహకారం తీసుకొని అడ్డుకునేటువంటి శక్తుల కుట్రలను దుర్వినియోగం చేస్తూ ఖచ్చితంగా మేము అనుకున్నటువంటి విజయాన్ని సాధించేంత వరకు ముందుకు సాగడానికి సమాయత్తమై ఉన్నాం. దానిలో మొదటి భాగమే, మొదటి అంకమే రేపటి బంద్ అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈనాడు గౌరవ మాజీ స్పీకర్ గారు, కౌన్సిల్ ప్రతిపక్ష నాయకులు బసవన్నచారి గారు, గౌరవనీయులు మాజీ చీఫ్ విప్, నియోజకవర్గ ఇన్ఛార్జి సీనియర్ నాయకులు వినయ్ భాస్కర్ గారు, సదానందం గారు, జనార్దన్ గారు, ఇంకా వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, రేపు ఏదైతే అన్ని బీసీ సంఘాలు కానీ అన్ని రాజకీయ పార్టీలు కానీ బీసీ బంధు పిలిపివ్వడం జరిగింది. స్వచ్ఛందంగా ఎవరికి వారు ముందుకొచ్చి గత 75 సంవత్సరాలుగా 1947లో స్వాతంత్రం వస్తే ఈయాటి వరకు కూడా ఈ రాష్ట్రానికి ఒక్క బలహీన వర్గాల బిడ్డ ముఖ్యమంత్రి కాలేనటువంటి పరిస్థితులు 75 ఏళ్ల క్రితం చదువు లేక, కుల వృత్తుల మీద ఆధారపడి ఏదో రకంగా జీవనం సాగించినటువంటి బలహీన వర్గాలు ఇంకా 47లోనే ఉన్నాయనుకునేటువంటి దుర అహంకారంతో పోతున్నటువంటి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం మన ముందున్నదనే విషయాన్ని యావత్ బలహీన వర్గాలకు సంబంధించిన అన్ని కులాల పెద్దలు సోదరులు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నదని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. నేను ఒక్క విషయం అడుగుతా ఉన్నా, అసెంబ్లీలో పెట్టినా, కౌన్సిల్లో పెట్టినా, ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసిన 50% రిజర్వేషన్ మించకూడదని సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి ఇందిరా సహాని కేసు కానీ, కృష్ణమూర్తి కేసు కానీ వీళ్లకు తెలియకుండా పెట్టిందా? బలహీన వర్గాలను మభ్య పెట్టాలని, మోసం చేయాలని చెప్పి ఒక రకంగా దుర్మార్గమైనటువంటి చర్యకు తెరలేపినటువంటి పరిస్థితులలో ఇవాళ హైకోర్టు స్వీకరించలేదు, సుప్రీంకోర్టు తిరస్కరించినటువంటి పరిస్థితులలో ఇవాళ సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నారు. ఏమని నొక్కుతున్నారంటే పార్టీ పరంగా 42% ఇస్తా ఉన్నారు. నీ పార్టీ పరంగా కాదు, రాజ్యాంగ పరంగా మాకు దక్కాల్సిన 42% దక్కేదాకా ఈ పోరాటం ఆగకుండా చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. నిజంగానే నువ్వు పార్టీ పరంగా కుంటుపడిపోయేటువంటి పద్ధతిని కారణం అనే విషయాన్ని ప్రజలు గమనించాల్సిన అవసరం ఉన్నది. ఒకవేళ ఇదే పార్టీ పరంగా ఇస్తే నువ్వు 2 ఏళ్ల కిందనే పెట్టాల్సిన అవసరం ఉంటే కదా, ఇప్పటిదాకా మమ్మల్ని మభ్యపెట్టి మోసం వచ్చి 42% నీకు తెలిసి రాదు అని తెలిసి కూడా ఈ బీసీ వర్గాలను ఇంత దుర్మార్గంగా మోసం చేయడానికి ప్రయత్నం చేసినటువంటి ఈ కేంద్ర రాష్ట్ర రెండు ప్రభుత్వాలు కూడా 9th షెడ్యూల్లో పెట్టి పార్లమెంటులో ఆమోదించేసేసేదాకా ఈ కాంగ్రెస్ ప్రతిపక్ష కాంగ్రెస్ కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ రెండు పార్టీలను దోషులు చేసి ఇలా ప్రజల ముందర నిలబెట్టాల్సినటువంటి బాధ్యత బలహీన వర్గాల మీద ఉన్నది.
ఆడ ఇందిరా గెలుస్తా ఉంటారు. గెలుస్తా ఉంటే ఓట్లు వస్తాయా? గెలుస్తా ఓట్లు వస్తాయా? వీళ్ళు 70 సంవత్సరాలు 10 సంవత్సరాలు చేస్తే రేషన్ కార్డు కావాలి. నీకు ఇప్పుడు వచ్చిందా లేదా? రేషన్ నీకు ఎట్లా పనికొస్తుంది? మొత్తం రేషన్ కార్డు. ఇంకొకసారి కాళేశ్వరం కట్టిరు కానీ డ్యాములు పట్టించుకోరా, పట్టించుకోలేదు. తమ్ముడు బీసీకి రేషన్ కార్డు కదా, బీజేపీ వాళ్ళు కావాలన్నారు, కాంగ్రెస్ వాళ్ళు అన్నారు, ఎవరి మీద కావాలి?
ఇప్పటిదాకా పెద్దలు చెప్పినట్టు స్వాతంత్ర ఉద్యమంలో మహాత్మా గాంధీ గాని, తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గాని ఎంత ప్రశాంతంగా ఏది ఎక్కడ కూడా చీమ కూడా హామీ జరగకుండా ఉద్యమాన్ని నడిపించిందో అదే రకంగా ఎన్ని ఏళ్ళైనా కానీ ఎప్పటికైనా కానీ ఈ యొక్క అవకాశాన్ని 42%, 55% మనం ఉన్నా 42 కాడికే మనం అడిగినా ఈ 42% సాధించేదాకా మన అందరం కూడా నిద్రపోకుండా పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది.
ఏ పార్టీ ఓట్లు వస్తాయి? ఎవరింటారు మనం?
నేను ఒక్క మాట అడుగుతా ఉన్నా, ఇలా గ్రామాలలో కానీ ఎక్కడ కానీ ఏ కులస్తులైతే ఏ మెజారిటీ గ్రామంలో ఉంటారో వాళ్ళు సర్పంచులు అవుతారు, ఎంపీటీసీలు అవుతారు, జెడ్పీటీసీలు అవుతారు. ఇవాళ దుర్మార్గమైన పరిస్థితి ఏంటంటే 1%, 4%, 3% ఉన్నోళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉంటే 55% ఉన్నోళ్ళు వాళ్ళ మోచేతి కింద నీళ్లు తాగి బతకాల్సినటువంటి దుస్థితి మనకు ఎందుకు వచ్చింది అనేది ఒక్కసారి ఆలోచించుకొని ఆత్మవిమర్శ ప్రతి బలహీన వర్గాల బిడ్డ, అన్ని కులాలకు సంబంధించిన బిడ్డలు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకొని ఏదన్నా కానీ మనకు అక్కర రాని అక్కర రాకపోని రేపొచ్చే తరాలకు విద్య, ఉద్యోగం, రాజకీయంగా అన్ని రంగాల్లో కూడా సాధించే రకంగా మనం ముందుగా పోరాటాలు చేసి ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఎవ్వరు కూడా ప్రేమను ఉండాలి, భయమని ఉండాలి. ప్రేమ ఉండడానికి మనోడు ఎవడెక్కడ అధికారంలో లేడు, భయం ఉండడానికి మనందరం కలిసి లేమనేటువంటి ఒక ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇలా కులాలకు అతీతంగా అందరం బీసీల అనేది ఏ కులమన్నా కానీ, అది కమ్మరి కానీ, కుమ్మరి కానీ, వడ్రం కానీ, పద్మశాలి కానీ, సాకలు కానీ, మున్నూరు కాపు కానీ, ఏ కులమైనా మేమందరం ఒక బీసీలం అనేటువంటి వాదంతో మనకు ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మేము ఎంతున్నామో మా వాటంతా కావాలనేది పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరూ కూడా స్వచ్ఛందంగా రేపు బంద్కు స్వచ్ఛందంగా పాల్గొని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు రెండింటిని కూడా మన నిరసన తెలపాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నదని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు కృతజ్ఞత చెప్తూ జై బీసీ.
రేపటి జాబ్ బంద్ పిలుపు సందర్భంగా ప్రెస్ మీట్ నిర్వహిస్తున్న మిత్రులు, మాజీ శాసనసభ్యులు, Warangal హన్మకొండ జిల్లా పార్టీ బీఆర్ఎస్ అధ్యక్షులు మాజీ చీఫ్ దాస్యం వినయభాస్కర్ గారు, మరియు ఈ సమావేశానికి వచ్చిన ముఖ్య అతిథి మా చిరకాల గురువు లాంటి వాడు పూజ్యుడు లెజిస్లేటివ్ పార్టీ బీఆర్ఎస్ నాయకుడైన సిరికొండ మధుసూదనాచారి గారు, సమ్మారావు గారు, శోభన్ గారు, రజనీకాంత్ గారు మరియు సదానందం గారు, పెరకల సీతారాం, ఇతర మిత్రులందరికీ నమస్కారం, ప్రెస్ వారికి నమస్కారాలు. వినయాన్ని ఒకటే నిమిషం టైం ఇచ్చిండు, ఒక నిమిషంలో ముగిస్తాను. ఒకటే ఒక విషయం మీ ముందు చెప్పదలుచుకున్నా. ఇప్పుడున్న ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు, నేను మాట్లాడినట్టుగానే మీరు దయచేసి ప్రెస్ వాళ్ళు రాయవలసింది కోరుతున్నా. నేను న్యాయవాదుల సంఘం, న్యాయవాదుల తరఫున బీఆర్ఎస్ తరఫున మాట్లాడుతున్నా. ఇదే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ప్రభుత్వానికి రాకముందు ఆయనే అసెంబ్లీ కానీ తీర్మానం చేసినా లేకపోతే రాష్ట్రంలో తీర్మానం చేసినా బీసీ ఏదైతే పెంపుదల చేస్తామో అది చెల్లలేదని ఆయన విజువల్స్లో, చాలా విజువల్స్లో చెప్పడం జరిగింది. అవసరమైతే ఆయన కొట్టి చంపండి, తిట్టి చంపండి, అట్లా చేసేదానికి వీల్లేదు, రాజ్యాంగ సవరణ కావాలని కోరి. వాస్తవంగా రాజ్యాంగంలోని షెడ్యూల్ 9ను చేంజ్ చేసి పార్లమెంట్లో బిల్లు ఆమోదం పొంది రాష్ట్రపతి సంతకం అయితే తప్ప ఈ బీసీ రిజర్వేషన్ ద్వారా మనం ఎలక్షన్లు పోయేదానికి అవకాశం లేకుండే. బీసీల ఓట్లను గుంజుదామని మాయమాటలు చెప్పి దీన్ని ఒక విధంగా మళ్ళీ బీసీలను తొక్కేదానికే ఈ రిజర్వేషన్ స్టేట్లో చేసి మోసం చేసింది ఈ ప్రభుత్వం అని నేను తెలియజేస్తున్నా. అట్లే ఇంకొక విషయం, మనకు కనుక ఈ బీసీ రిజర్వేషన్లు న్యాయపరంగా కూడా హైకోర్టులో కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ జడ్జెస్ కనుక ఉండుంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అగ్రవర్ణాల ద్వారా బీసీ రిజర్వేషన్ ఆఫీసులకు పిటిషన్ వేసి వ్యవస్థలను మేనేజ్ చేసి ఇవాళ హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ బీసీ రిజర్వేషన్ డిస్మిస్ చేయించే అవకాశం లేకుండా పోయేది ఉండే. ఇవాళ అడిగేది మనం ఓన్లీ స్థానిక సంస్థల్లో మాత్రమే అడుగుతున్నాం. ఏ పార్లమెంట్లో, అసెంబ్లీలో ఈ చట్ట సవరణ చేయమని అడగలేదు, ఈ చట్టం బీసీ సవరణ చేయమని అడగలేదు. అక్కడికి పోతే వాళ్ళు అసలు రానియరు. కనీసం ఇక్కడ ఉన్నదానికి మొన్నటికి మొన్న హైకోర్టు ఏం తెలియజేసింది? బీసీ రిజర్వేషన్లు మీరు చేసి ఎలక్షన్ ఓటు సీరియస్ చెప్పింది. రిజర్వేషన్ చేసి పోయినాక మరి హైకోర్టు ఏమనాలి? రిజర్వేషన్లు అక్సెప్ట్ చేసుకుంటూ ఎలక్షన్ చేసి ఫలితాలను వేయాల్సిందిగా ఫైనల్ కేసు అయిపోయాక కోవాలి. కానీ అట్లా జరగలేదు. మొత్తం వ్యవస్థలను ఈ కాంగ్రెస్ పార్టీ భ్రష్టు పట్టించి మేనేజ్ చేసి ఇవాళ బీసీల నోట్లో మన్ను కొట్టిందని నేను భావిస్తున్నా. ఇది జాకు ఉద్యమము పిలుపు మేరకు మా ఆది నాయకులు మసూద్ గారు కావచ్చు, ఇక్కడ ఉన్న వినయన్న కావచ్చు, కేటీఆర్, కేసీఆర్ జాకు పిలిచిన పిలుపుకి నారగోని కానీ జూజుల శ్రీనివాస్ గౌడ్ కానీ ఆర్కెస్ట్రా ఇచ్చిన పిలుపుకి మేము బంధు మద్దతు ప్రకటించింది కేసీఆర్ గారు. మళ్ళీ ఒక రోజు బంధు పిలిపించినట్లయితే స్తంభించిపోతుంది ప్రజాజీవనం అని రేపటికే ఒక్క బీఆర్ఎస్ పార్టీ మాత్రమే మద్దతు ప్రకటించింది. ప్రెస్ వాళ్ళు గమనించాలి. భారతీయ జనతా పార్టీ కానీ, కాంగ్రెస్ కానీ, తెలుగుదేశం ఏ పార్టీ కూడా దాదాపుగా మద్దతు లేదు. అందుకని ఈ బంద్ను సంపూర్ణంగా బంద్ చేయవలసిందిగా పత్రికా విలేకరులు కానీ, ప్రెస్ వాళ్ళు కానీ, మా పార్టీ వాళ్ళు కానీ సహకరించవలసిందిగా కోరుతున్నాను.